హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఆ పాత మధురం అంటూ ఎప్పుడు గతంలో చలామణిలో ఉన్న వస్తువులను, నాణాలను కొనడానికి చాలామంది ఆసక్తి కనబరుస్తారు. ఇటీవలి కాలంలో అరుదైన కాయిన్స్కు, పాత నోట్లకు డిమాండ్ ఏర్పడింది. అరుదైన నాణాలు, నోట్లు ఉన్నవారు ఇంట్లో నుంచి కాలు బయట పెట్టకుండా లక్షాధికారులు అవుతున్నారు. దీంతో ఇటువంటి వారిని ఆన్లైన్లోనే అమ్మడం, కొనడం వంటివి చేస్తూ ఉన్నారు. ఒక్క నాణంతోనే లక్షలు ఆర్జన చేస్తున్నారు. తాజాగా అరుదైన నాణం ఉన్న వారికి గుడ్ న్యూస్. వైష్ణవి దేవి ఉన్న అరుదైన ఐదు లేదా పది రూపాయల నాణం మీ దగ్గర ఉంటే సుమారు పది లక్షలు మీరు యజమాని కావచ్చు. వివరాల్లోకి వెళితే ఇప్పుడు అరుదైన నాణం మాతా వైష్ణవిదేవి బొమ్మ ఉన్న నాణానికి ఆన్లైన్లో మంచి డిమాండ్ ఉంది. ఈ నాణం కొనడానికి పలువురు ఆసక్తి చూపిస్తున్నారు. ఏకంగా పది లక్షలను పెట్టి ఈ నాణాలు కొనడానికి రెడీగా ఉన్నారు. హిందువులు వైష్ణవి దేవినే మాతా రాణి అని, వైష్ణవి అని పిలుస్తారు. పార్వతి, సరస్వతి, లక్ష్మీ దేవతలు మానవజాతి శ్రేయస్సు కోసం అందమైన యువరాణిగా అవతరించిందని నమ్ముతూ ఉంటారు. వైష్ణవిని ఆరాధిస్తే సంపద కలుగుతుందని నమ్మకం. అందుకే రెండు వేల రెండులో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వైష్ణవి మాత ఉన్న ఐదు లేదా పది రూపాయల నాణాలను రిలీజ్ చేసింది. ఇప్పుడు ఈ ప్రత్యేక నాణాల కోసం లక్షల్లో చెల్లించేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. కనుక ఇప్పుడు ఎవరి దగ్గరనైనా ఈ నాణాలు ఉంటే ఆన్లైన్లో అమ్మి లక్షాధికారి అవ్వచ్చు. ముందుగా ఆన్లైన్ క్లాసిఫైడ్స్ ప్లాట్ఫామ్ క్వికర్లో అకౌంట్ ఓపెన్ చేయాలి. తర్వాత ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్తో అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. అనంతరం మీ దగ్గర ఉన్న ఈ నాణం కోసం లిస్ట్ క్రియేట్ చేసి ఫోటోలను అప్లోడ్ చేయాలి. ఆ కాయిన్కు సంబంధించిన వివరాలను కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మీరు పెట్టిన నాణాలు నచ్చి ఆసక్తి ఉన్న వ్యక్తులు మీకు మెసేజ్ చేస్తారు లేదా ఫోన్ చేస్తారు. మీకు నచ్చిన అమౌంట్ వస్తే వెంటనే మీ దగ్గర ఉన్న నాణాన్ని అమ్మేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.